ఆనంది అయితే తన రూమ్లో కూర్చొని ప్రాక్టీస్ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సునంద, శశి వస్తారు. ఇక సునంద అయితే ఆనంది కోసం స్వయంగా పాలు కలిపి తీసుకుని వస్తుంది. ఇక అది చూసి ఆనంది అయితే ఏంటి అత్తయ్య గారు మీరు నా కోసం పాలు తీసుకురావడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శశి అయితే అమ్మ ఇది మీ అత్తగారు నీకు ప్రేమగా తీసుకువచ్చిందమ్మా, నువ్వు తీసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సునంద అయితే నువ్వు దాని గురించి ఆలోచిస్తూ బాగా స్ట్రెస్ అవుతున్నావు కదా ఆనంది, తీసుకో పర్వాలేదు అని చెప్పి సునంద ఇస్తుంది. ఇక శశి గారితో ఆ మామయ్య గారు మీకు కావాలన్నారు కదా మీరు తీసుకోండి మామయ్య గారు అంటే, లేదు నాకు మీ అత్తయ్య గారు స్ట్రాంగ్గా కాఫీ పెడతారు, మీ అత్తయ్య గారు తీసుకువచ్చింది నీకోసమే, నువ్వు అది తీసుకో కాదనకు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే ఆ పాలను తీసుకుంటుంది. సరేరా ఆదిత్య, నువ్వు ఆనంది మాట్లాడుతూ ఉండండి, మేము వెళ్ళొస్తామని చెప్పి అక్కడ ఉన్న శశి అంటాడు. దాంతో ఆదిత్య అయితే సరే నాన్న అని చెప్పి అంటాడు. ఇక ఉదయం అయ్యాక అందరూ కూడా రెడీ అవుతారు. ఇక కోర్టుకు టైం అవుతుందని ఆనంది కూడా రెడీ అయ్యి బయటకు వస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న సునందతో శశి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నీ కోడలకు నువ్వు తెగ మర్యాదలు చేసేస్తున్నావు అని చెప్పి అడిగితే, నా కోడలు నా ఇష్టం, నేను నా కోడలికి ఏదైనా చేస్తానని చెప్పి అంటుంది. ఇక కోర్టుకు వెళ్ళే ముందు పార్వతమ్మ అని సునంద పార్వతమ్మని పిలిచి ఒక జ్యూస్ తీసుకువచ్చి ఆనందికి ఇస్తుంది. ఇక అది చూసి ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తీసుకో ఆనంది, నీకోసమే, నువ్వు టిఫిన్ సరిగా చేయలేదు, లెగిసిపోయావు కదా, అందుకే నేనే స్వయంగా జ్యూస్ చేసి తీసుకురమ్మని చెప్పాను. నువ్వు వాదించాలి కదా కోర్టులో, నీకు ఎనర్జీ ఉండాలంటే నువ్వు టిఫిన్ చేయలేదు, కనీసం ఈ జ్యూస్ అయినా తీసుకో అంటే ఆనంది అయితే ఆ జ్యూస్ తీసుకుని తాగుతుంది. ఇక మనం కోర్టుకి రెడీ అయిపోయాం కదా, పదండి టైం అవుతుంది వెళ్దామని చెప్పి శశి అంటాడు. దాంతో సునంద అయితే మేం రెడీ, నా కోడలు కూడా రెడీ, పదండి వెళ్దామని చెప్పి సునంద అంటుంది. దాంతో ఆనంది అయితే సరే అత్తయ్య గారు పదండి అని చెప్పి అంటుంది. ఇక ఆనంది అయితే భయపడుతూ ఆ కోర్టుకి అయితే వెళ్తుంది. Please subscribe.